హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama Manasu entertainments. అయితే నిన్న కొన్ని తమిళ్ వర్డ్స్ చూసాం కదండి, అవి ఊరికే సరదాగా చేశాను. ఈ రోజు నుంచి ఫుల్ ఫ్లెడ్జెడ్గా తమిళ్ లాంగ్వేజ్ చెప్పడానికి ట్రై చేస్తానని చెప్పాను కదా. ఈరోజు అయితే కనుక ముందు ఫ్యామిలీ నుంచి స్టార్ట్ చేద్దామండి. చిన్న చిన్న పదాలు అంటే ఇంట్లో ఉండే రిలేషన్షిప్ ఎట్లా ఒకరిని ఒకరు ఎలా పిలుచుకుంటారు, వైఫ్ని ఎలా పిలుస్తారు, హస్బెండ్ని ఎలా పిలుస్తారు, అలాంటి వాటితో స్టార్ట్ చేద్దాము. అయితే ఇక వర్డ్స్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ వచ్చి హస్బెండ్ అండ్ వైఫ్. సో హస్బెండ్ని ఏమంటారు తమిళ్లో? కనవర్, వీటుకారర్ అంటారు. సో నార్మల్గా అయితే ఫార్మల్ లాంగ్వేజ్, అలాగే నార్మల్గా మనం పిలుచుకున్న లాంగ్వేజ్ ఫార్మల్గా లేకుండా క్యాజువల్గా పిలుస్తాం కదా, అట్లా రెండు లాంగ్వేజెస్ ఉంటాయి కదా. అదేవిధంగా కనవర్ అనేది ఫార్మల్గా అఫీషియల్గా మనం పిలుస్తాము, సాంప్రదాయబద్ధంగా అంటాం కదా అలాగా. వీటుకారర్ అనేది ఏంటంటే నార్మల్గా వాడుక భాషలో వాడేది. రెండింటికి అర్థము హస్బెండేనండి, భర్తనే రెండు విధాలుగా పిలుస్తారు, వీటుకారర్, కనవర్ అని చెప్పి. అలాగే భార్యని వచ్చేసరికి మనైవి పొండాటి అంటారు. మనవి అంటే భార్య అని అర్థము. అలాగే పొండాటి అంటే వాడుక భాషలో పెళ్ళాం అంటాం కదా తెలుగులో, అలాగా అండి. సో పొండాటి అన్న మనవి అన్న భార్య అనే అర్థం వస్తుంది. ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ అయిపోయారు కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్, బ్రదర్, ఇద్దరు బ్రదర్స్ ఉన్నారనుకోండి, అన్న తమ్ముడు. అన్నని అన్న అనే అంటాము, తమ్ముణ్ణి తంబి అంటామండి. ఒకవేళ రాసేటప్పుడు మనము పిలిచేటప్పుడు అన్న అని పిలిచినా సరే తమిళ్లో రాసేటప్పుడు ఏంటంటే అన్నన్ అన్నన్ అని పిలుస్తాము అఫీషియల్గా రాసేటప్పుడు. నార్మల్గా వాడుక భాషలో అన్నని అన్న అని అంటాము, రైటింగ్లో కానీ అఫీషియల్గా అన్నన్ అనే విధంగా పిలుస్తాము. తమ్ముణ్ణి తంబి అని పిలుస్తాము. అక్క చెల్లి, అక్కని అక్క అని పిలుస్తామండి. చెల్లెల్ని తంగచ్చి, తంగి అని కూడా పిలుస్తారు. ఎక్కువగా తంగచ్చి అనేది ఫార్మల్గా ఉంటుంది. ఒక్కొక్క రీజియన్ని బట్టి ఒక్కొక్క స్లాంగ్ని బట్టి మారుతాయి కొన్ని పదాలు. సో మనకైతే తెలిసిన పదాలు తమిళ్ ఫ్లూయెంట్గా అన్ని రకాల భాషలు తెలియదు కాబట్టి తంగచ్చి అని నాకు తెలుసండి. ఇంకా కొన్ని విధాలుగా పిలుస్తారు, బట్ అవన్నీ నాకు తెలియదు. సో అక్క చెల్లి అయిపోయింది. ఇప్పుడు కోడలు, అల్లుడు. కోడల్ని వచ్చేసరికి మరుమగల్, అల్లుడిని వచ్చేసరికి మరుమగన్. కోడలు అంటే మరుమగల్, అల్లుడు అంటే మరుమగన్. అదేవిధంగా బావని, బావని అయితే అత్తాన్, మరిదినైతే కులందినార్. వదిన మరిది ఉన్నారు, వదిన మరిదిని పిలవాలి అనుకుంటే కొలందినార్ అని పిలుస్తారండి. అంటే భార్య యొక్క హస్బెండ్ వాళ్ళ తమ్ముడిని అయితే కొలందినార్ అని పిలుస్తారు మరిదిని. అలాగే భార్య యొక్క తమ్ముడిని బావమరిది అనుకోవచ్చు. భార్య యొక్క తమ్ముడిని అయితే కనుక, సో భార్య యొక్క తమ్ముడిని మైతునార్ అని పిలుస్తామండి. ఇవైతే ఈ రోజుటి తమిళ్ వర్డ్స్. మరికొన్ని పదాలతో తిరిగి రేపు వీడియోలో కలుసుకుందాం. నమస్తే. Thank you, thank you for watching. Have a nice day.